జరుగు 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 జరుగు, మనవాడు వచ్చాడు, జరుగు జరుగు జరుగు, మెరుపల్లే వచ్చాడు, జరుగు జరుగు జరుగు, రా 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 బంగారం. ఇట్టాగే ఉంది ఇప్పుడు మహారాష్ట్రలో పరిస్థితి. జనసేనాని ఏపీ ఉప ముఖ్యమంత్రి Pawan kalyan ఎక్కడెక్కడికి వెళ్ళి ప్రచారం చేశాడో అక్కడ అంతా పువ్వు పార్టీ జెండా రెపరెపలాడిపోయింది. ఏకంగా గెలిచిన ఎమ్మెల్యేలు Pawan kalyan వల్లే గెలిచామని చెప్పుకుంటున్నారంటే చూడండి ఎట్టా ఉందో పవర్ స్టార్ ఆవా. పవన్ అంటే లోకల్ అనుకుంటివా, నేషనల్, ఇంటర్నేషనల్ ఇవన్నీ కాదే యూనివర్సల్. జనసేనానిలో ఆ పవర్ చూశారు కాబట్టే ప్రధానమంత్రి మోదీ గారు తుఫానుతో పోల్చారు. పవన్ పవర్ ని దేశమంతా వాడుకోవాలని డిసైడ్ అయిపోయారు. అట్టా ప్లానింగ్ చేసే మహారాష్ట్రలో జస్ట్ శాంపిల్కి పవన్ ని రంగంలోకి దించారంతే. దెబ్బకి అక్కడ ఉన్న ప్రత్యర్థి పార్టీలన్నీ మతికర్చాయి. పదకొండు చోట్ల ప్రచారం చేస్తే పదకొండు చోట్ల కాషాయం జెండా ఎగిరింది. జనం జై జైలు కొట్టారు. ఆ మాటల్లో పవర్ చూసి తెగ గుద్దేశారు ఓట్లు. సనాతన ధర్మం గురించి, హిందుత్వం గురించి పవన్ ఇచ్చిన స్పీచీలకు మహారాష్ట్ర జనాలు అభిమానులైపోయారు. అటు బీజేపీ పార్టీ వాళ్ళు కూడా పవన్ మానియాని దేశమంతా వాడుకోవాలని చూస్తోంది ఇప్పుడు. ఇప్పటి నుంచి దేశంలో ఎక్కడ ఎన్నికలున్నా సరే పవన్తో ప్రచారం చేయించాలని గట్టిగా డిసైడ్ అయిపోయారట. ఎన్డీఏ కూటమికి Pawan kalyan బ్రాండ్ అంబాసిడర్గా మారిపోతున్నాడు. మరి లేకపోతే మహారాష్ట్రలో గెలిచేందుకు చెయ్యి పార్టీ వాళ్ళు వందల కోట్లు ఖర్చు చేశారు. స్టార్ క్యాంపెయినర్ అని చెప్పి తెలంగాణ ముఖ్యమంత్రిని తీసుకెళ్లి పెద్ద పెద్ద మీటింగులు ఎట్టి హిందీలో స్పీచీలు ఇప్పించారు. తెలంగాణలో మాట్లాడినట్టే రేవంత్ అన్న అక్కడ కూడా తొక్కుతా నార తీస్తా అనేశాడు. కానీ ఏటైంది, పంచులు పనిచేయలేదు. రెండు వందల ఎనభై ఐదు సీట్లలో కాంగ్రెస్ గెలుచుకుంది పదహారు సీట్లు. రేవంత్ రెడ్డి ప్రచారం చేసిన చోటల్లా కాంగ్రెస్ పార్టీ గల్లంతైపోయింది. కానీ Pawan kalyan ప్రచారం చేసిన చోటల్లా బీజేపీ గెలిచింది. ఏపీ ఎన్నికల్లో ఎట్టాగైతే పోటీ చేసిన ప్రతి ప్లేస్లో గెలిచేశారు, మహారాష్ట్రలో కూడా పవన్ ప్రచారం చేసిన ప్రతి ప్లేస్లో గెలిచేశారు. పైగా ఉప ముఖ్యమంత్రి అయ్యాక సనాతన ధర్మం కోసం పోరాటం చేయటం, తిరుమలలో జలగన్న దొంగల ముఠా చేసిన కల్తీ వ్యవహారాలన్నింటినీ కడిగి పారేయటం, వారాయి డిక్లరేషన్ ఎట్టి సనాతన ధర్మాన్ని కాపాడుకోవటానికి అందరూ కలిసికట్టుగా ఉండాలని మాట్లాడటం, ఇవన్నీ దేశం అంతా ప్రజలు చూశారు. హిందీ ఛానళ్ళు, ఇంగ్లీష్ ఛానళ్ళు Pawan kalyan చిన్న మాట మాట్లాడినా దేశం అంతా చూపిస్తున్నాయి. అందుకే మహారాష్ట్ర ఎన్నికల్లో పవర్ స్టార్ పవర్ ఏంటో తెలిసింది. ఎన్నెన్ని మాటలన్నారు. ఆ వైసీపీ సిల్లరగాళ్ళు రాజకీయాలకి పనికిరాడన్నారు, దత్తపుత్రుడు అన్నారు, పార్ట్ టైం పొలిటీషియన్ అన్నారు. అట్లాంటి వ్యక్తి ఇప్పుడు దేశంలో అధికారంలో ఉన్న ఎన్డీఏ కూటమికి బ్రాండ్ అంబాసిడర్ అనే స్థాయికి వెళ్ళాడు. జలగన్న దొంగల ముఠ వైసీపీ సిల్లర బ్యాచ్ ఇప్పటికైనా తమ కుక్క బుద్ధి వదిలిపెట్టాలి. వాళ్ళు చేసే సిల్లర రాజకీయాలు వేరు, వాళ్ళ పత్యాపారాలు వేరు. అనవసరంగా Pawan kalyan పై నోరు పారేసుకుంటే ఆకాశం మీద ఊసినట్టే చివరికి వాళ్ళ మీదే పడుతుంది. ఎంతైనా బంగారం బంగారమే, గిల్టు గిల్టే. చూస్తుంటే పోను పోను దేశ రాజకీయాల్లో జనసేన అని పేరు గట్టిగా మారుమోగటం ఖాయం. రాష్ట్రంలో అయినట్టే దేశంలో కూడా ఎన్డీఏ కూటమిలో జనసేన పార్టీ కింగ్ మేకర్ అవటం ఖాయం. ఎంతైనా లాస్ట్ పంచు మనదైతే ఆ కిక్కే వేరప్ప. ఆ?